చలో ఊరికి ఉత్తరాన ఊడల మాలో చందనాల చూలో జనాల రాజమీలో చందనాల చూలో జనాల. చలో చలో గవటి కింద నా గోరల పూట చందనాల చూలో జనాల రాజమీలో చందనాల చూలో జనాల. చలో కోరేల పుట్టలోన గోడలగానో చందనాల చూలో జనాల రాజమీలో చందనాల చూలో జనాల. అరే ముప్పిరిచి చలో ముప్పిరిచి 36 గుడ్ల పట్టిందో చందనాల చూలో జనాల రాజమీలో చందనాల చూలో జనాల. అరే నడమిరిచి 46 గుండ పెట్టిందో చందనాల చూలో జనాల రాజమీలో చందనాల చూలో జనాల. అట్లా హాడి ఇళ్ళగిరి వాది తుమ్మదియాల ఎలా ఎన్నల్లా పొడిగేడి పొత్తు ఓలే తుమ్మదియాల. చలో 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 పొడిగేడి పొద్దు ఓలే తుమ్మదియాల ఎలా ఎన్నల్లా మెలిగేడి తీయ ఓలే తుమ్మదియాల. అరే పాలు తుమ్మదియాల ఎలా ఎన్నల్లా గిరియవాది బాలనాట తుమ్మదియాల. చలో చలో అమ్మవారు వాడి విల్లగిరియవాది అప్పుడు కానాడు కాలం లోపల ఒకడో ఆవిడ రెండో ఆవిడ ముదము తోడి మూడో ఆవిడ దూరం వెళ్ళిపోతా ఉన్నదే అవ్వ. రాజాన రాజు రక్త రాజు చూస్తున్న 20 ఎండు సాలు పోసుకుంటే కుడిన వరాల సాలు పోసుకుంటూ వెళ్ళిపోయింది కాబట్టి వరాల సాలు చూసుకుంటా ముత్యాల సాలు చూసుకుంటా అమ్మవారి గిరియవాది బాలనే అవ్వ. చలో 3 3 నాట తుమ్మదియాల ఎలా ఎన్నల్లా అరావిడ దూరం ఆట తుమ్మదియాల. ఆ రావణ దూరం అడవి లోపల గిరియాది ఏరవత్త ఉంటే కానాడి కాలం లోపల కొల్లం కుడిన కొమ్మాట వత్త కుడిన కొల్లంపు పెట్టిండు, ఎడమన కొమ్మాట వత్తే ఎడమన కొల్లంపు పెట్టిండే అవ్వ. ఆనాడు అడవి లోపల గిరియవాది వెళ్ళిపోతూ ఉంటే 6 అటువంటి చూసినాం 6 3 9 ఆవిడ దూరం లోపల చూసినావా తీసుకొచ్చిన ఏమో వరాల సాలు ఎండి సాలు ఒడిచి తేనకాడ అరగంట సేపు ఉండి కొడక ఏదన్నా రాజు వెళ్ళిపోమని రక్తరాజు చెప్పింది సత్యవతి దేవి కాబట్టి. రాజాన రాజు రక్తరాజు చూడవే అమ్మా.
అద్దాల పడవి లోపల చూసినవా కానాడి కాలం లోపల తేకు వృక్షానికి చూసినవా గుర్రాన్ని కట్టేసిండు. కాంచెల్ల మర్రి కింద తలపు పెట్టుకుని రాజు వంటుకొని ఉన్నాడే అవ్వ. ఆడివిల్ల గిర్యవాది బాల అడవి లోపల వెళ్ళిపోతూ ఉంటే తీసుకుపోయిన ఎండి సాలు వరాల సాలు మొత్తం ఒడిసిపోయింది కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయినా కానీ మరి ఎవగానత్తలేపాయనే అవ్వ. అలా ఆడి గుర్రం పసి మగ గుర్రం గుంజుతుంది, మగ గుర్రం పసి ఆడి గుర్రం గుంజబట్టేనే అమ్మా. అలా గిర్యవాది దగ్గర ఉన్న గిర్యాట వంటి చూసిన గుర్రం చూసిన సిక్క సిక్క గుర్రం సిక్కలిస్తా ఉంటే కానాడు గిర్యవాది బాలకు చూసిన ఒళ్ళు వీధి రోమాలు ఉలకరిస్తున్నాయి. భగవంత ఎక్కడికన్నా ఏ మూర్ఖం అన్న ఏరవచ్చనా నా భర్తను మిగిలిన మూర్ఖము చూసినవా నన్ను మిగుతా ఏమనని ఒళ్ళు వీధి రోమాలు ఉలకరిస్తున్నాయి ఆడవిల్ల గిర్యవాది బాలకే అవ్వా. అలా అంత కొంత దూరాలు చూసే వరకు భర్త తీసుకొచ్చిన గుర్రంగా నత్త ఉన్నది గిర్యవాది బాలగామా. గిర్యవాదికి నచ్చినప్పుడు భగవంత ఇక్కడ నా భర్త ఉన్నట్టు ఉన్నాడని గుర్రం కాడికి గుర్రాన్ని తీసుకుపోయింది. ఆ చోటల గుర్రాన్ని కట్టేసింది. అడవి లోపల చూసినవా మరి టేకు పొల లోపల చూసిన ఎక్కడ ఎతికినా కానీ చేతుకున్న భర్త కానత్తలే బాయనే అవ్వా. ఏమిటి నా చేతుకున్న భర్త రక్తరాజు చూసిన దూబ కొద్ది చూసిన అడవి లోపల నా భర్త ప్రాణం బాయనా ఉండనా ఏమిటి భగవంతనమ్మా. అట్లా గిర్యవాది బాలరా ఊరెలుపు ఉన్నది గుడల మానవృక్షం మంగళ తోడ ఉంది పడ మానవృక్షం కాంచెల మర్రి కింద ఆట చూసిన తలాపు పెట్టుకొని రక్తరాజు వండుకొని ఉన్నాడవ్వా. ఆగో చేతుకున్న భర్తను గిర్యవాది బాల కళ్ళవార చూసిందే అమ్మా. భర్త ఉన్న వేదికైనా బాలయేరా వత్తదే, భర్త ఉన్న వేదికైనా బాలయేరా వత్తదే, భర్త ఉన్న వేదికైనా. అమ్మవారు గిర్యవాది ఆడపిల్ల చూడవే, అమ్మవారు గిర్యవాది. రాజ్యాల రాజు ఎర్రని ఎండల ఎర్ర వచ్చింది కాబట్టి ఒళ్ళు వలసి మీద రాజు చెట్టుకు తలాపు పెట్టుకోని గురు గురు యువరాజు గుర్రు కొడతా ఉంటేనే అవ్వా. ఏయ్ గురు గురు యువరాజు గురు కొడతా ఉంటారా, గురు గురు యువరాజు గురు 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 యువరాజు గురు కొడతా ఉంటే గుట్టదన్న ఇష్టం కర యువరాజు కర్ర కొడతా ఉంటే కట్టలు నిలబట్టే భగవంత. కన్న తల్లి గిర్యవాది ఏమనుకున్నదే? అందుకే అంటారమ్మా ఇది వారగలు వారగంటారు అతని పేరు పెట్టి లేకపోతే రౌజికమ్మ అన్నరే అవ్వా. చేతుకున్న నా భర్త రాజ్యాన రాజు రక్తరాజు పట్టుకొని ఉన్నాడు. నా భర్త పాదాలు ఒత్తినట్టు ఒత్తి నా భర్త లేపుతున్నాని భర్త ఒక్క పాదాలు తల్లి వద్ద వద్దరా భర్త ఒక్క పాదాలు లేపవయ్యా ప్రాణనాథ ఉన్న వారినే లేవవయ్యా ప్రాణనానా. ఉన్న వారినైనా గిర్యవాది నాచిన చేతు ఉన్న వారినైనా.
ఆ గిర్యవాతి భర్త పదాలు వద్దంగా అలా కన్న తల్లి సత్యవాది ఏమని చెప్పింది, కొడకాడు వీళ్ళ పేనకాడ పైన కొడక కుప్పన్న మునుగల వీళ్ళ కొట్లాడతేరా. నేను రాంగనా తల్లి చెప్పింది, అడవిలా చెట్టు కింద వండుకుంటే ఏదో మురుగ వచ్చింది, నా కాళ్ళ కాడ పట్టింది, నా మిగుతా అయికుంటే రాజా పిల్లగాడు రా.
అప్పుడుగా నాడి కాలం లోపల రాజు రక్క రాజు ఒలిగలి అక్కడ ఉండని గాని కళ్ళ వీడి చేతులవ్వ, కళ్ళ వీడి చేతులవ్వ, ఎలసాతి మీదనా కళ్ళ వీడి చేతులవ్వ. ఆగో ఎడవొక సాతి మీద తల్లి అయ్యా వట్టనే, ఎడవొక సాతి మీద.
ఎర్ర తాతి మీద చేతులు వేయంగానే నన్ను కాళ్ళ కాడ వచ్చిన మురుగు ఎర్ర తాతి దాకా మింగింది, నా ప్రాణం పోతుందాని. నా ప్రాణం పోయే ముందు నా చేతుల బల్ల మట్టి దాని తల కొడతా, అది తచ్చిన నేను బతుకుతా, ఒకవేళ లేకపోతే నా ప్రాణం పోతానే. బల్ల వల్ల తీసినాడా, బల్ల వల్ల తీసినాడా, రాజు వద్ద పోతరా, బల్ల వల్ల తీసినాడా.
అలనాడు రాజ్యాల రాజు రక్త రాజు బల్లెము తీసి నాడు మూర్ఖం పానవదిత్తనాని ఎడవండి చూసిన వాడాల బల్లెము లేపంగా కన్న తల్లి గిరియవాది కళ్ళవార చూసింది. అయ్యో భగవంతా, ఇయ్యల్ల నీ ఊరు కాని అని కోరి నా ప్రాణం తీస్తే నా భర్తకు నేను కరవైపోక నా ప్రాణం పోతున్నా అని అగొడ్డాలు బల్లెము లేవట్టంగా నాడి కాలము లోపల చూసినవా భర్త ఒక దండ చెయ్యి తల్లి పట్టి నాదిరా, భర్త ఒక దండ చెయ్యి. ప్రాణనాథ నాగపుణ్యే పురుషుడావు నాదరావే ప్రాణవల్ల. ఎవరనుకున్నవయ్యా ఏమనుకున్నవో ఎవరనుకున్నవు నాదా ఏమిటి నాదా ఈనాటి కాలం లోపల నీ విధి కంట ఉన్నదా నా మీద వచ్చిందాట నాదా. నీ తల్లి సత్యవాది దేవి మంచిదే బతికి నాదా. నీ యొక్క దారిలోన నన్ను చూడాలోనా, నీ యొక్క దారిలోన
బామా గిరియవాసమ్మ, ఏమిటి మా తల్లి సత్యవతి నా జాడలు ఎందుకు తోలింది?
నీ జాడల్లో ఎందుకు తోలిందంటే నాదా భక్తి కొరకు చూసిన భయపట్టుతో నీ మీద గంటం అయినా అటువంటి చూసిన నా మీద వచ్చిందట. కొడలాగి రేవాతమ్మ, చిన్ననాడు తల్లిదండ్రి కాలమైపోతే ఎడవరము పాలిచి నన్ను ఆదుకున్నా, నీ ప్రాణం పోతే నేను ఎందుకు ఉండి బిడ్డ, అయినా కొడుకు వీళ్ళ జాడలు వెళ్ళిపోవబయట అని నీ యొక్క జాడలో నాదా నన్ను తోలింది నీ తల్లి సత్యవాది దేవి నాదా.
నాదా
నిజంగా తోలిందా?
నిజం నాదా?
లేకుంటే ఇంటికాడ భర్త లేకపోతే మొగన్ని చూడండి మనసులో పట్టకొచ్చినవా?
చీ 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 చీ, లేదు లేదు రామ రామ, అట్లా చేసేదాన్ని కాదు నాదా, అలాంటి దాన్ని కాదు.
తప్పక నా వీధి కన్నా నీ వీధికి వచ్చినంత తోలిందా? గిర్యవతి, నా వీధి కన్నా నీ వీధికి వచ్చిందంటే మనం ఇక్కడే మాట్లాడుకుంటుంటే గొల్ల వాళ్ళు గొర్రెల మేకలు కత్తరు, కాపోళ్ళు కట్టెల విడికలు కత్తరు, తెలుగు వాళ్ళు కాయల పండ్ల కత్తరు.
నాదా.
నిన్ను నన్ను చూసిరా మా నాన్నకు దాడ చెప్తే మనల్ని వచ్చి పట్టుకుపోయి బలిహారం ఇస్తారు. ఇక్కడ మాట్లాడుకున్నంత మంచిది కాదు. ఆ జంగల్ లోపలికి పోయినాక.